Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So త్వరలో మనకు ఏపీలో రాబోతున్న నోటిఫికేషన్ బేస్ చేసుకొని మన shyam institute సో ప్రతి ఆస్పిరెంట్ తను అనుకున్న లక్ష్యాన్ని సాధించాలనే ఉద్దేశంతో సో ప్రతి మెటీరియల్ను కూడా ప్రతి బుక్ను కూడా అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. సో అందులో భాగంగా జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన బుక్ను కూడా రీసెంట్లీగా మనము ఈ 2022 అక్టోబర్ వరకు కూడా ప్రతి పాయింట్ను కూడా అప్డేట్ చేయడం అనేది జరిగింది. స్వయంగా మన శ్యామ్ సార్ ఆధ్వర్యంలో ఈ బుక్ను అప్డేట్ చేయడం అనేది జరిగింది. సో ఇది ఈ బుక్కు సంబంధించిన కవర్ పేజ్ సార్. ఈ బుక్లో ఉన్న ప్రాముఖ్యత ఏమిటి అని ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఇది మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన కవర్ పేజ్ ఇది. సో ఈ కవర్ పేజ్లో భాగంగా మనకు ఆల్రెడీ చూడండి 2019లో మనకు సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించిన state ranks and Telangana state rank కూడా మనకే రావడం జరిగింది. అండ్ వేలాది మంది కూడా కానిస్టేబుల్గా ఎస్ఐగా వారి యొక్క అనుకున్న లక్ష్యాన్ని సాధించారు. సో ప్రతి ఆస్పిరెంట్ కూడా ప్రతి విద్యార్థి కూడా ఇలా విజయాన్ని సాధించి ఇలా వారి ఫోటోలు కూడా ఇక్కడ మేము వేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఓకేనా? సో ప్రతి ఆస్పిరెంట్ కూడా ఇలా తను అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని చెప్పేసి చూడండి ఎంతోమంది ఎన్నో జిల్లాల నుంచి ఎంతోమంది ఎస్ఐలుగా సెలెక్ట్ అయ్యారు. So zone 1, zone 2, zone 3 and zone 1 సంబంధించి కావచ్చు స్టేట్ ర్యాంకులు కూడా మన శ్యామ్ ఇన్స్టిట్యూట్కే రావడం అనేది జరిగింది. సో ఇది అండి మనకు GK and current affairs latest update version sir. So ఓవరాల్గా ఈ బుక్ 372 పేజెస్ తోటి తయారు చేయడం జరిగింది సార్. సో ప్రతి ఎగ్జామ్ మీన్స్ constable ఎస్ఐకి సంబంధించి బ్లూ ప్రింట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ చాప్టర్ వైజ్ అనేది ప్రతి చాప్టర్ సంబంధించి హిస్టరీ కానీ పాలిటీ కానీ, ఎందుకంటే మనకు ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి. అండ్ ఈ బుక్లో ప్రతి దాన్ని కూడా మనకి ఇక్కడ ఏంటంటే హైలైట్స్ అంటే మీకు ప్రిపరేషన్ ఈజీగా ఉండడానికి ఇలా హైలైట్స్ చేయడం జరిగింది సార్. ప్రతి టాపిక్లో మనకు అంటే జాగ్రఫీ పరంగా చూసుకుంటే కూడా మనకు విత్ మ్యాప్స్తో సహా ఇవ్వడం జరిగింది. అంటే ఆ మ్యాప్స్ ఉండడం వల్ల మనకు ప్రతి ఆస్పిరెంట్కు చాలా అవగాహన ఉంటుంది. ఆ మ్యాప్స్ని బేస్ చేసుకొని మనకు ఉత్తరంలో కానీ దక్షిణంలో కానీ ఈశాన్యంలో కానీ ఉన్న రాష్ట్రాలు ఏంటివి, సరిహద్దులు ఏంటివి, వాడికి పక్కనున్న జిల్లాలు ఏంటివి, జనసాంద్రత ఎంత అనేది ప్రతీది కూడా ఐడియా ఉంటుంది. కాబట్టి ప్రతీది కూడా మనకి ఈ బుక్లో మ్యాప్తో సహా ఇవ్వడం జరిగింది సార్. సో ఎప్పుడైనా సరే మీ విజయం కోసం మేము ఆకాంక్షిస్తాం కాబట్టి మీ రాబోయే నోటిఫికేషన్లో ఎస్ఐ constable నోటిఫికేషన్కు చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి చెప్పడానికి మేము గర్వపడుతున్నాం కాబట్టి సో ఈ బుక్ అనేది మనకు కాకినాడ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో అందుబాటులో ఉంటుంది. చూడండి ఇక్కడ బుక్ యొక్క ఇండెక్స్ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే సో ఫస్ట్ ఇక్కడ చూడండి ఒకసారి ఈ పదాన్ని అబ్జర్వ్ చేయండి. Andhra Pradesh police sub inspector constable పాత ప్రశ్నాపత్రాల చాప్టర్ వైజ్ బ్లూ ప్రింట్ ఇవ్వడం జరిగింది సార్. అంటే 2016 మరియు 2018లో ఆంధ్రప్రదేశ్లో జరిగిన constable and SI prelims and మెయిన్స్కు సంబంధించి ప్రతి సబ్జెక్ట్ వైజ్, అందులో సబ్జెక్టులో ప్రతి చాప్టర్ నుంచి ప్రిలిమ్స్లో ఎన్ని మార్క్స్ రావడం జరిగింది, మెయిన్స్లో ఎన్ని మార్క్స్ రావడం జరిగింది, ఓవరాల్గా ఆ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్క్స్ ఇవ్వడం జరిగింది అనేది ఒక అవగాహన ఉండాలి ప్రతి ఆస్పిరెంట్కి అని చెప్పేసి ఫస్ట్ మనకి జీకే అండ్ current affairs బుక్లో ఎగ్జాక్ట్లీ చాప్టర్ వైజ్ బ్లూ ప్రింట్ ఇవ్వడం అనేది జరిగింది. ఇది మనకు త్వరలో రాబోయే నోటిఫికేషన్కు చాలా యూస్ఫుల్గా ఉంటుంది సార్. ఎందుకంటే ఒక కాంపిటేటివ్కి మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు సో ఖచ్చితంగా వేటేజ్ అనేది ఇంపార్టెంట్. ఏ ఏరియాస్ నుంచి అంటే మీన్స్ ఏ టాపిక్స్ నుంచి ఎక్కువగా మార్క్స్ కవర్ అవుతున్నాయని చాలా తెలుసుకోవడం అనేది ప్రతి ఆస్పిరెంట్ యొక్క ముఖ్యమైన లక్షణం సార్ అది కాంపిటేటివ్ ఎగ్జామ్లో. అందుకనే దాన్ని బేస్ చేసుకొని మనకు ఈ జీకే అండ్ current affairs బుక్లో ఫస్ట్ మనకు చాప్టర్ వైజ్ బ్లూ ప్రింట్ ఇవ్వడం జరిగింది. ఇది నెక్స్ట్ నోటిఫికేషన్, రాబోయే నోటిఫికేషన్లో మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ జిల్లాల సమాచారం, తర్వాత తెలంగాణ జిల్లాల సమాచారం, తర్వాత భారతదేశ రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు మరియు ప్రపంచ దేశాల సమాచారం, విశ్వం, అంతర్జాతీయ సంస్థలు అని అంటే జీకే అండ్ current affairs సంబంధించి ప్రతి అంశాన్ని కూడా లేటెస్ట్ కరెంట్ అప్డేట్స్ సహా ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మీరు గమనించి చూడండి ఎలా ఏ విధంగా అనేది మనకి ఇక్కడ అప్డేట్ చేయడం అనేది జరిగింది. ఒకసారి మీరు గమనిస్తే చూడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ జిల్లాల సమాచారం, ఆంధ్రప్రదేశ్ డిస్టిక్ ఇన్ఫర్మేషన్. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ జిల్లాలకు సంబంధించి అంటే మనకు లేటెస్ట్గా అంటే నూతన జిల్లాలతో సహా అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లాలకు సంబంధించిన పూర్తి సమాచారం చూడండి. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓకేనా రాజధాని అమరావతి అండ్ జిల్లాలు అండ్ రెవెన్యూ జిల్లాలు, జిల్లా పరిషత్లు అండ్ మండలాల సంఖ్య అండ్ అసెంబ్లీలు అండ్ లోక్సభ స్థానాల సంఖ్య 25, రాజ్యసభ స్థానాల సంఖ్య 11, పార్లమెంట్ మొత్తం స్థానాల సంఖ్య 25 + 11 36 అండ్ ఎమ్మెల్సీ 58. ఎందుకంటే మన క్లాస్ రూమ్ ఈ బిట్ అడగడం జరిగింది. ఏపీ గ్రూప్ 4లో శాసన మండలి స్థానాల సంఖ్య అని చెప్పేసి ఎగ్జామ్లో మనకు బిట్ అడగడం జరిగింది. సో ప్రతి పాయింట్ను కూడా, ప్రతి అంశాన్ని కూడా ఇక్కడ క్లియర్ కట్గా అనేది మనకి ఇవ్వడం జరిగింది సార్. చూడండి, ఆంధ్రప్రదేశ్కు సరిహద్దు గల రాష్ట్రాలను కూడా చూడండి. ఈశాన్యం వైపు ఏ రాష్ట్రం ఉంది, ఓకేనా, అంటే రేపు ఎగ్జామ్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించి అవునా ఈశాన్యంలో ఆంధ్రప్రదేశ్ ఏ రాష్ట్రంతో సంబంధం ఉంది అని ఎగ్జామ్లో బిట్ అడిగినా మనకి ఏం చెప్పచ్చు, సింపుల్గా ఒడిస్సా అని చెప్పచ్చు. ఉత్తరం వైపు ఏ రాష్ట్రంతో సంబంధం ఉంది ఆంధ్రప్రదేశ్కు అంటే ఏ రాష్ట్రంతో సంబంధం ఉంది అంటే ఛత్తీస్గఢ్, తెలంగాణ అని చెప్పేసి, పశ్చిమాన అయితే కర్ణాటక, దక్షిణాన అయితే తమిళనాడు, తూర్పు అయితే బంగాళాఖాతంతో, ఇలా ప్రతి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అంటే జాగ్రఫీని కూడా మనకి ఇందులో విలీనం చేస్తూ కలుపుతూ ప్రతి ఆస్పిరెంట్కు ఉపయోగపడే విధంగా అద్భుతంగా ఈ బుక్ని ఇక్కడ రూపొందించడం అనేది జరిగింది. లేదా భౌగోళిక పరంగా చూసుకుంటే పెద్ద జిల్లాలు కానీ, భౌగోళిక పరంగా చూసుకుంటే చిన్న జిల్లాలు కానీ, అవునా తీర రేఖలు కానీ, సో ప్రతీది కూడా సార్ ఇక్కడ అంటే ప్రతి అంశాన్ని కూడా ఇక్కడ కొన్ని పాయింట్స్ను హైలైట్ చేయడం జరిగింది సార్.
ఇవేంటంటే మనకు ఆ జిల్లాల పరంగా చూసుకుంటే అవి హైలైట్ పాయింట్స్, అంటే ప్రతి ఆస్పిరెంట్కు అనుకూలంగా ఉండడానికి, ఓకేనా, రివిజన్ చేసేటప్పుడు ఈజీగా ఉండడానికి ప్రతి కొన్ని ఇంపార్టెంట్ అంశాలను కూడా ఇలా హైలైట్ చేస్తూ ఇవ్వడం అనేది జరిగింది ఈ బుక్ యొక్క ప్రత్యేకత. అండ్ అదేవిధంగా మీరు ఒకసారి గమనిస్తే చూడండి ఇక్కడ, సో జిల్లాలకు సంబంధించి కానీ రాష్ట్ర నృత్యం, రాష్ట్ర క్రీడ, రాష్ట్ర జలచరం, రాష్ట్ర చేప, సో ప్రతి అంశానికి సంబంధించి ఇలా అద్భుతంగా ఈ బుక్ను చూడండి. జిల్లాల సమాచారం, సో ప్రతి జిల్లాకు సంబంధించిన మ్యాప్ వేసి ఆ జిల్లా నేపథ్యం ఏంటిది, ఆ జిల్లా పరిపాలన కేంద్రము, భౌగోళిక వైశాల్యము, మొత్తం జనాభా, జనసాంద్రత, రెవెన్యూ డివిజన్లు, అసెంబ్లీ నియోజకవర్గాలు, సో ఇప్పుడు అలా ప్రతీది కూడా మీకు అద్భుతమైన రీతిలో ఉండడం కోసం ఇలా ప్రతి జిల్లాకు సంబంధించిన సమాచారం విత్ మ్యాప్స్తో సహా ఇవ్వడం జరిగింది సార్. అంటే ఎగ్జామినర్ ఒకవేళ ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో బిల్ అడిగి, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు బిట్ అడిగినా కానీ, ఓకేనా, అనాలసిస్ ప్రకారం ఒకవేళ బిట్ అడిగినా కానీ, భౌగోళిక పరంగా అడిగినా, పెద్ద జిల్లాలు అడిగినా, చిన్న జిల్లాలు అడిగినా, ఏ విధంగా ఎగ్జామ్లో బిట్ అడిగినా చేసే కోణంలో ప్రతి ఆస్పిరెంట్ ఉండాలని చెప్పేసి అంత అద్భుతమైన రీతిలో ఈ బుక్ను అనేది తయారు చేయడం జరిగింది. మీరు ఏ అంటే తీసుకున్నా సరే ప్రతిదీ కూడా విత్ మ్యాప్తో సహా ఆ జిల్లా యొక్క నేపథ్యం ఏమిటి, ఆ జిల్లా ఎప్పుడు ఏర్పడింది గతంలో అనే ప్రతి అంశాన్ని కూడా, ఆ జిల్లాకు పేరు ఎలా వచ్చింది అనే అంశాన్ని కూడా ఈ పుస్తకంలో మనకు ప్రచురించడం అనేది జరిగింది. అలా మీరు టాపిక్ 2 తీసుకుంటే సో తెలంగాణ జిల్లాలకు సంబంధించి తెలంగాణలో ఉన్న 33 జిల్లాలు, వాటి భౌగోళిక సరిహద్దులు, ప్రతి అంశాన్ని కూడా ఇవ్వడం అనేది జరిగింది విత్ మ్యాప్ అనాలసిస్తో సహా. అవునా? Then అదేవిధంగా మీరు లేటెస్ట్ కరెంట్ అఫైర్స్, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ తీసుకోండి, ఒక టాపిక్ తీసుకున్నారు అనుకోండి, అన్న అవార్డ్స్ అని టాపిక్ తీసుకోండి. సో అవార్డ్స్లో ఎన్ని రకాల అవార్డ్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ. సో ప్రపంచ ప్రతిష్టాత్మకమైన బహుమతులు నోబెల్ కానీ, రామెన్ కానీ, టెంపుల్ కానీ, రైడ్ కానీ, అబెల్ కానీ, వ్యవసాయ అవార్డులు కానీ, సాహిత్య అవార్డులు కానీ, అవునా, భారతరత్న, పద్మభూషణ్. సో వీటిని జీకేను కలుపుకుంటూ, అవునా, జీకేను కలుపుకుంటూ ప్రతీది కూడా కరెంట్ అఫైర్స్ని బేస్ చేసుకొని కూడా చూడండి. అంటే భారతదేశం నుండి నోబెల్ బహుమతులు పొందిన వ్యక్తులు కావచ్చు, గతంలో నుండి రీసెంట్గా 2022లో నోబెల్ బహుమతులు ఏ రంగం వారికి ఇచ్చాము, ఎవరికి ఇచ్చాము, ఎందుకు ఇచ్చాము, పరిశోధన అంశం ఏమిటి అనే అంశాలను కూడా లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ అప్డేట్తో సహా ఈ బుక్ను తయారు చేయడం జరిగింది. ఎందుకంటే మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనే పుస్తకం అనేది జనరల్ స్టడీస్లో అన్ని సబ్జెక్ట్స్తో కలిసిన సబ్జెక్టే జీకే అండ్ కరెంట్ అఫైర్స్. అంటే ఇందులో మనకు కరెంట్ పాలిటీ కానీ, కరెంట్ జాగ్రఫీ కానీ, కరెంట్ ఎకనామీ కానీ, అలా ఫిజిక్స్ కానీ, బయాలజీ కానీ, ప్రతి సబ్జెక్ట్తో సంబంధం ఉన్న సబ్జెక్టే జీకే అండ్ కరెంట్ అఫైర్స్. కాబట్టి సో ప్రతి ఆస్పిరెంట్ ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో ఇచ్చే ప్రతి క్వశ్చన్ని కూడా చెయ్యాలనే ఉద్దేశంతో మేము ఈ బుక్ను చాలా అద్భుతంగా తయారు చేయడం జరిగింది. ప్రతి టాపిక్ వెనకాల మనకు ఏంటిది ప్రాక్టీస్ క్వశ్చన్స్ అండ్ అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఇవ్వడం జరిగింది సార్. చూడండి, ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా లాస్ట్ టైం ఎగ్జామ్స్లో అడిగిన బిట్స్, సో 2022లో అంటే రీసెంట్గా తెలంగాణలో జరిగిన constable, SI అండ్ గతంలో తెలంగాణలో జరిగిన పేపర్స్ అండ్ ఏపీలో జరిగిన 2016-18లో కూడా ఎలాంటి బిట్స్ అడిగాడు, ఎక్కడికి వెళ్ళి అడిగాడు అండ్ టాపిక్ వైజ్ ఆ బిట్స్ను కూడా తీసి ఏ టాపిక్ నుంచి బిట్స్ అడిగాడు అనేది కూడా ప్రతిదీ కూడా అద్భుతమైన రీతిలో మనకు ఈ బుక్ను అనేది తయారు చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనకు ఏ లక్ష్యంతో మీరు ఉన్నారో ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం ఎప్పుడూ కూడా shyam institute ముందుంటుంది. కాబట్టి అందులో భాగంగా ప్రతి ఆస్పిరెంటు ఈ వచ్చే నోటిఫికేషన్లో ప్రతి ఆస్పిరెంట్ వారు అనుకున్న యూనిఫామ్ను ధరించాలని చెప్పేసి ఉద్దేశంతో ప్రతి బుక్ను కూడా అప్డేట్ చేస్తూ ఈ ప్రస్తుతం ఉన్న కాలానికి అనుగుణంగా ప్రస్తుతం ఎగ్జామ్లో అడుగుతున్న విధానాన్ని బేస్ చేసుకొని బుక్కులు అనేటివి తయారు చేయడం జరుగుతుంది. ఇది చాలామందికి తెలిసిందే. ప్రతి బుక్కును కూడా శ్యామ్ సార్ గారు దగ్గరుండి తన ఆధ్వర్యంలో ఈ బుక్కులు అనేది కూడా తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ బుక్స్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా మన కాకినాడ shyam institute బ్రాంచ్ని సంప్రదించి ఈ బుక్ను కూడా తీసుకోవాలి అనుకుని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో ఇది మీ విజయం కోసం చాలా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము, ప్లస్ అనుకుంటున్నాము. కాబట్టి ఈ బుక్కును ప్రిపేర్ అయ్యి, ఓకేనా, వారు అనుకున్నా కూడా ఈ రాబోయే నోటిఫికేషన్లో అందరూ కూడా విజయం సాధించాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పుడూ మీ విజయాన్ని కోరుకునే మన సంస్థ shyam institute. సో అందరు కూడా all the best. Thank you.